కిడ్నీ స్టోన్స్ని నెగ్లెక్ట్ చేయకండి అని నేను చాలాసార్లు చెప్తున్నాను. అది ఎంత ప్రమాదానికి దారితీస్తుంది అనేది చాలా వీడియోలో తెలియజేస్తున్నాను. ఎందుకంటే డాక్టర్స్ ఎవరు మీకు చెప్పరు. ఇక్కడ ఒక పేషెంట్ హార్ట్ ప్రాబ్లం రావడం అనేది జరిగింది కిడ్నీ స్టోన్స్ వల్ల. జనరల్గా హార్ట్ ఇష్యూస్ ఎవరికి వస్తాయి? లిపిడ్స్ అంటే కొవ్వులు అసమతుల్యత ఉండడము, షుగర్ ఉండడం, బీపీ ఉండడం, ఇటువంటి సమస్యలు ఉన్నప్పుడు హార్ట్ ప్రాబ్లమ్స్ వస్తాయి. కానీ ఇతనికి ఇవేమీ లేవు, కేవలం కిడ్నీ స్టోన్స్ ఉన్నాయి. సో నేను చాలామందికి చెప్పాను, ఇతనికి ఎన్ని కిడ్నీ స్టోన్స్ ఉన్నాయంటే కిడ్నీలో దగ్గర దగ్గర ఒక పది స్టోన్స్ ఉన్నాయి. ఆ రిపోర్ట్స్ని కూడా మీకు పెడుతున్నాను స్క్రీన్ మీద చూడండి. సో ఈ stones calcium carbonate stones, oxalate stones అనేవి ఉంటాయి. ఇవి మనకి ఎలాగైతే మనం ఏమనుకుంటాం, స్టోన్స్ అంటే బయట స్టోన్ అనగానే రాయి బయట ఉండేటటువంటి రాళ్ళతో సమానమేమో అని అనుకుంటాం మనం. కాదండి, ఇవి మన కిడ్నీ మెటబాలిజంలో వచ్చేటటువంటి డిఫరెన్సెస్ వలన ఇవి తయారవుతాయి. సో అలాగే ఇవి హార్ట్స్, మన హార్ట్ అంటే హృదయానికి రక్తాన్ని పంపిణీ చేసే రక్తనాళాల్లో కూడా ప్లేక్స్ ఏర్పడతాయి. రక్తనాళాల గోడల్లో ఈ కాల్షియం పేరుకుపోయి అడ్డేస్తాయి. దానివల్ల స్టెంట్లు వేయాల్సినటువంటి పరిస్థితి వచ్చి హార్ట్ డ్యామేజ్ అవ్వడం, హార్ట్ అటాక్ రావడం లాంటివి జరుగుతాయి. కొంతమందికి బ్రెయిన్ స్ట్రోక్ లాంటి సమస్యలు కూడా రావచ్చు. కాబట్టి కిడ్నీ స్టోన్కి అంటే హార్ట్ డిసీజ్కి ఎంత దగ్గర సంబంధం ఉందనేది గుర్తించండి. అలాగే గాల్ బ్లాడర్ స్టోన్స్ వచ్చినప్పుడు కానీ మనం ఏమనుకుంటామంటే స్టోన్ అంటే అదేదో అంటే ఫారిన్ బాడీ ఉంది, అది తీసేయొచ్చు బయటికి అని ఒక ఆలోచనలో ఉంటాం. కానీ మెటబాలిజంలో ప్రాబ్లం ఉందని తెలుసుకోరు. దీన్ని సులభంగా తగ్గించుకోవచ్చు. డైటరీ విధానాలను వినియోగించుకొని, మన మెడిసిన్ వినియోగించుకొని చాలా హ్యాపీగా దీన్ని తగ్గించుకోవచ్చు. సో ఇంత ప్రమాదాన్ని తెచ్చుకోగా.